నమస్కారం. మాది పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చల్లగరిగ గ్రామం. మేము గత 20 సంవత్సరాల నుంచి భూమి కొనసాగించుకుంటున్నాం. గత 20 సంవత్సరాల నుంచి మా జోలి ఎవరు రాకుండా ఈ 2 నెలల మధ్య పసుపులేటి పాపిరెడ్డి అన్న వ్యక్తి మా పొలం దగ్గరకు వచ్చి ఈ పొలం మీరు చేయడానికి వీల్లేదు, ఈ పొలం ఈ రోజు నుంచి దున్నటానికి వీల్లేదు, ఇది నేను కొంతమందికి నేను ఒక ఇద్దరికి పంచాలి అని చెప్పేసి నా పొలం రేత్రి దున్నటం, నన్ను పొలం దగ్గరికి పిల్లలు పొలం దగ్గరికి వెళ్ళిన మా ఆడపిల్లలను కూడా పొలాలు యాడ నుంచి వచ్చినాయని తిరుపతిరావు అన్న వ్యక్తి, సైదులు మునగాల పెద్ద సైదులు అన్న వ్యక్తి ఒక 2 రోజులు ముందుగా వచ్చి మీరు మా పొలం దగ్గరకు రావద్దు, మమ్మల్ని పాపిరెడ్డి గారు ఇక్కడికి పంపించారు, ఈ దరిదాపులు కూడా మీరు రావద్దు, ఇదే మీకు చివరిసారి చెబుతున్నారు, రేపు కనుక మీరు వస్తే పొలంలో పడేస్తామని చెప్పేసి మాట్లాడి వెళ్ళిపోయారు. మళ్ళా మూడో రోజున వీళ్ళు ముగ్గురు వ్యక్తులు వచ్చి పాపిరెడ్డి అన్న వ్యక్తి తీసుకొచ్చి మొన్నే కదనే మేము చెప్పింది, మీరు ఎందుకు ఈ పొలం దగ్గరకు వచ్చారు, ఎన్నిసార్లు చెప్పినా మీకు సిగ్గుశరం లేదా, ఇదేనా మీ బాధ అని చెప్పేసి వాళ్ళు తిట్టడం, ఈ పిల్లల్ని కూడా మీరు సావదేమటం, మీ వెనకాల ఎవరు వస్తారు మిమ్మల్ని సావదేముతాం అని వచ్చేది ఎవరు, మా ప్రభుత్వం వచ్చేసింది, ఈ పట్టాలు మేము తిరుపతిరావు అన్న వ్యక్తికి సైదులు పరిమి మునగాల సైదులకి అన్న వ్యక్తికి మేము పంచాలి, మీరు దరిదాపులో రావద్దు, మీ పట్టాలు రద్దు చేయించాం, ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేయించి మీకు రద్దు చేయమని చెప్పామని అని చెప్పేసి పిల్లగాళ్ళు బెదిరించడం, అక్రమంగా చేసి మిమ్మల్ని సావదెంగుతూ నువ్వు ఒక్కడే ఆటోలో అమ్మడి తిరుగుతూ నిన్ను ఏదో ఒక రోజున సావదెంగుతావు అని చెప్పేసి మమ్మల్ని ఈ రకంగా భయపెట్టి ఆ పొలం దున్నాతి కాకుండా ఈ బీడుబడి ఈ రకంగా ఉంటుంది సార్.
మేము ఎవరు లేరు. మేము
అందుకనే ప్రభుత్వం వారికి మేము కోరుకునేది ఏంటంటే దయచేసి మా భూములు మాకు అప్పచెప్పేసి మా జోలి వాళ్ళు రాకుండా పోలీసు వారు కూడా తొందరగా ఎఫ్ఐఆర్ కట్టడం కూడా అయిపోయింది. అందుకనే మేము పల్నాడు జిల్లా నుంచి మేము ప్రజల్ని కోరుకుంటున్నాం సార్. మా నాన్నగారు పులిచింతల డ్యాము వరద నీటికి మా 16 బరగొడ్డు మా నాన్నగారు కొట్టుకొని చనిపోయారు. గత ప్రభుత్వంలో మేము మా బాడీని కూడా, మా నాన్నగారి బాడీని కూడా మేమే ఎతికించుకున్నాం. 5 రోజులు పట్టింది మాకు బాడీ ఎతికించుకోవటం. ఒక్కొక్క రోజుకి వచ్చేసరికి ఒక 4 పడవలు పెట్టి ఎతికించాం. రోజుకి పడవకు వచ్చేసరికి 8,000. మాకు బాడీ అమరావతి నుంచి కొరటకొల్లు ఎదురొడ్డున మాకు బాడీ దొరకటం జరిగింది. మేము అక్కడి నుంచి తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేయడం జరిగింది. మాకు ఇంటికి వచ్చేసరికి 4.5 లక్షలు ఖర్చు అవుంది మాకు. తర్వాత గవర్నమెంట్ వారు మాకు 4 లక్షల చెక్కు రాసిచ్చారు. గత ఈ బరగొడ్డు చనిపోయిన వాటికి నష్టపరిహారం కోసం మేము తిరుగుతూ ఉంటే గవర్నమెంట్ ఏం చేశారంటే చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మేము జాబ్ ఇస్తామని చెప్పారు. మాలో అంత చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి గవర్నమెంట్ ఏం చేశారంటే అడవి భూమి ఏదైనా ఉంటే సాగు చేసుకుంటామంటే మేము చేసుకుంటున్నాం సార్. గత 20 సంవత్సరాల నుంచి మాకు పట్టాలు కల్పించమని మేము కోరుకోగా ఇప్పుడు పాపిరెడ్డి అన్న వ్యక్తి పార్టీ తరఫున మాది టీడీపీ పార్టీ అనేది వచ్చేసింది, మీరు పొలం చేయడానికి వీల్లేదు, నేను కొంతమందిని పంచాలి ఇద్దరిని అని చెప్పేసి మా చేను కాడికి రావటం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఈ రకంగా చేస్తుండవు. అందుకనే ప్రభుత్వ వారిని పోలీస్ శాఖని మేము బతిలాడేది ఏంటంటే మా వద్దకు వచ్చి మా కష్టాలన్నీ మీరు చూసి ఒకసారి మమ్మల్ని నెరవేర్చి ఆడపిల్లల్ని భద్రత కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మేము చల్లగరిగోళ్ళం. మేము జాన్ నాయకు కుటుంబం. మేము 5గురు ఆడపిల్లలం. అయితే మేము భూమి చేసుకున్నాం. ఆడపిల్లలను చూడకుండా వాళ్ళు డప్పు కేపిచ్చి మీరు చేసుకుంటేనేమో మీకు జైలు శిక్ష.
ఇటు ఇటు.
జాను నాయక్ చిన్న కూతురునండి. మేము సాల్ని.
ఏం పేరు?
అయితే నేను చెప్పేది ఏంటంటే, మేము భూమి చేసుకుంటున్నాంగా, పాపిరెడ్డి గారు వచ్చి మీ డబ్బు వేపిస్తుండే ఏమని, మీకు హక్కు లేదు, మీరు దున్నీకూడదు, ఎవరన్నా పోయి వాళ్ళు చేను దున్నిస్తే వాళ్ళకు జైలు శిక్ష వాళ్ళు కానీ డబ్బు వేపించిండు. మధ్యాహ్నం రేత్రి పోయి మాకు తెలియకుండా మా భూమి పోయి వాళ్ళు దున్నారు సార్.
ఎవరు వాళ్ళు దున్నారు?
వాళ్ళే వాళ్ళ ముగ్గురులో పాపిరెడ్డి గారు దున్నిచ్చిండు సార్.
పాపిరెడ్డి, తిరుపతిరావు, సైదులు.
అదేమనంటే మీరు రెండో రోజు పోయి చెత్త ఏరుకుంటుంటే వచ్చి మీరెవరో చెత్త ఆడటానికి అని ఆడపిల్లలు చూడకుండా నానా బూతులు తిట్టిండు. తిట్టినా మేము ఎందుకు అసలు నిన్ను మాట్లాడుతుండే ఎందుకు సార్ అని నన్ను మిమ్మల్ని చంపేస్తాం, మీకు దిక్కులేని కాడుస్తున్నాడు చెప్పండి,
మీకు దిక్కు దాడు ఎవరు లేడు అని చెప్పి తెగ తిడుతున్నారు సార్.
మీ ఒక్కింటోళ్ళు
మిమ్మల్ని చంపేస్తాం లంచ్ మా చేలో నువ్వు రావద్దు మీరు అని చెప్పి మమ్మల్ని అసలు మీకు చంపేస్తాం, మీరు కేసు పెట్టినప్పుడు మేము గోల్ చేస్తున్నాం నలుగురు చెప్పి కేసు పెట్టినా కూడా మిమ్మల్ని చంపేస్తాం అని చెబుతున్నారు.
తెచ్చుకున్నారని ముగ్గురు అన్నారు సార్. మేము ప్రాణహామీ ఉంది, మాకైతే ప్రాణహామీ ఉంది సార్ అని ప్రాణహామీ ఉందని మేము ప్రభుత్వానికి చెబుతున్నాం సార్. మాకు భద్రత కల్పించాలి, చట్టం త్వరంగా మాకు న్యాయం జరగాలి సార్, భద్రత కల్పించాలని మేము గట్టి కోరుకుంటున్నాం ప్రభుత్వం వారికి.
ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి.
ఆయన ఆ పాపిరెడ్డికి ఈ సంబంధం అయ్యా, మా నోటికాడు కూడితే మాకయ్యా, మేము ఐదుగురు ఆడపిల్లలు, మా తమ్ముడు ఒక్కడే, ఎవరికి చెప్పుకోవాలన్నా కూడా మాకు అనుమతి లేదు.
దీపాకుంటున్నాం,
ఏ టయానికి ఏం జరిగిద్దో కూడా తెలియట్లేదు సార్ మాకు.
మందు తాగి చావాలనుకుంటున్నాం సార్ మేము.
ఒక మాటలు తిట్టున్నారు, ఎలా బతకాలి మేము?
ఎవరు తిట్టేది?
పురంతులు.
పాపిరెడ్డి
పేర్లు.
పాపిరెడ్డి అతను ముగ్గురు వచ్చి
బాబిరెడ్డి గారు మరి తిరుపతి రావు అని మునగాల సైజులు వచ్చి ఒక రోజు ఒకరు తిట్టారు, ఒక రోజు వాళ్ళిద్దరు వచ్చి తిట్టారు. మేము ఏడ బతకాలి, మా అవసరం తిడుతున్నారు, మేము ఏం చేయాలి, మిమ్మల్ని చంపుతాం లంచం అని మీరు కేసు పెట్టినా కూడా మిమ్మల్ని చంపేస్తాం, మీరు కేసు ఒకళ్ళ వెనక్కి తీసుకోపోయినా కూడా మిమ్మల్ని చంపేస్తాం. చేలో నుంచి పోండి అని నెట్టి పారు వాళ్ళకల్లా కర్రలు ఉన్నాయి. మాకు భయం అయి వచ్చాం, పోలీస్ స్టేషన్కి పోయాం, కేసు పెట్టాం. వాళ్ళు ఏం కాదులే అమ్మ మీకు మేము ఉండమని ధైర్యం చెప్పారు.
మేము ఉండం,
మీకు పట్టాలు ఇచ్చారా?
ఆ పట్టాలు ఇచ్చారు మాకు.
ఎప్పుడు?
ఇంటికి వెళ్ళాలంటే భయం అవుతుంది సార్. ఇద్దరు పడుకుంటున్నాం, ఇద్దరం కూర్చొని ఉంటున్నాం మేము రాత్రి.
మాది తెరిల్లు సార్, మాకు
మా ఇద్దరు ఇల్లు. అబ్బాయి ఆటోకి పోయి ఎప్పుడు టైం పడితే ఆ టయానికి వస్తాడు, ఏ టయానికి ఏం జరిగిద్దని భయం అవుతుంది మాకు.
దానికేం సంబంధం సార్? అతను చేను వెళ్ళాము మేము, అతని పొలం దగ్గరికి వెళ్ళాము.
ఆయనకేం సంబంధం, ఆయన
మేము పేదోళ్ళు
మేము అడవి
పొలం ఏమైనా మేము చేసుకున్నాం,
బతుకుతున్నాం సార్.
పొలం సార్, అది అడవి
అలాగే
మాలాంటి వాళ్ళు చావాలా సార్?
పొలం మేము కొట్టుకున్నాం.
ఈ సమాజంలో బతికే హక్కు మాకు లేదా?
మేము సుగాలి తెగకు చెందిన వాళ్ళం. మాకు సర్వ హక్కులు మాకు అడవి మీద మాకు ఉంటుంది. అతనికి ఏం సంబంధం సార్? మా పొలాల దగ్గరకు వచ్చి మీరు ఎవర్రా పొలాలు చేయడానికి అని చెప్పేసి మా చెల్లెల్ని ఇలా మాట్లాడి, మా ఆడపిల్లల్ని ఇలా మాట్లాడితే వాళ్ళు ఏదైనా ప్రాణహాని జరగరాని ఏదైనా చేసుకుంటే దానికి ఎవడు సార్ బాధ్యుడు? పాపిరెడ్డి అన్న వ్యక్తి ఈ రకంగా మనుషుల మీద అరాజ్యం చేసి మా వెనకాల మా ప్రభుత్వం ఉంది, మేము ఏదైనా చేయగలుగుతాం అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడి మీ పట్టాలు రద్దు చేపిస్తాను, మీ చేను దగ్గరకు రావద్దు, నాకు గుడి దగ్గర చిన్న పోస్ట్ వచ్చింది సార్.
మీ పట్టాలు రద్దు చేపిస్తాం, మీ పట్టాలు రద్దు అయినాయి, మీరు చేను కాడ రావడానికి లేదు,
చిన్న పోస్ట్ కూడా తీయించాడు సార్ పాపిరెడ్డి. సత్యం గుడి దగ్గర చిన్న పోస్ట్ వస్తే మీ ఆ పోస్ట్ కూడా తీయించాడు.
ఏం తిని బతకాలి సార్ మేము?
అసలు అబ్బాయిని ఉంచడానికి వీల్లేదు, ఆ పిల్లగాని రానివద్దు మీరు చెప్పేసి మాట్లాడి ఆ పోస్ట్ తీపిచ్చాడు. ఈ పిల్లల్ని తిట్టడం, నా పట్టాలు రద్దు చేపిస్తానని ఈ రకంగా మాకు మనశ్శాంతి లేకుండా అనుక్షణం అనుక్షణం గండంతో గడుపుతున్నాం సార్. మేము
ఏ చేయాలి?
ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చింది మీరు?
సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నాం సార్.
ఎప్పుడు వచ్చింది పట్టాలు?
మాకు 2023లో వచ్చింది సార్ పట్టా.
ఎన్ని ఎకరాలు?
మాకు 5 ఎకరాలకి ఇచ్చారు సార్ పట్టా.
ఎవరి పేరు మీద ఇచ్చారు?
సపావత్ మార్వాణి బాయ్, సపావత్ రవీంద్రబాయ్తో, మార్వాణి బాయ్ పేరుతో 2 ఎకరాలు ఇచ్చారు, రవీంద్రబాయ్తో 3 ఎకరాలు ఇచ్చారు సార్.
ఓకే, ఇప్పుడు సాగు చేసుకుంటున్నారు మీరు?
మేము కంటిన్యూగా సాగు చేసుకుంటానే ఉన్నాం సార్.
ఏడు దున్ని లేదు సార్, ఏడు పంట వేయలా,
మేము పంట దున్నించుకోవాలనుకున్న టైంలో వాళ్ళు అడ్డం తిరిగి నైట్ నైట్ దున్నిచ్చి నన్ను ఆపి చేపించారు సార్.
అడ్డం తిరిగారు మాకు
వాళ్ళు అడ్డం తిరిగి వాళ్ళు నైట్ నైట్ దున్నిచ్చారు సార్. ఏందని అంటే నీ చేత నేను కాడ కేసు పెట్టుకోరా, నువ్వు కేసు పెట్టుకున్నా నీ కేసు ఎవరు తీసుకుంటారు మేము చూసుకుంటాం రా, నువ్వు ఎంతవరకు పోతావు పో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
అని అంటున్నారు.
వాళ్ళు.